హాయ్ అండి, hello, welcome to Ravi Sri Telugu art and tips. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే స్వీట్ సమోసా అండి. నేను మా ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటి స్వీట్ సమోసాని ఈరోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఈ స్వీట్ సమోసా కోసం నేనైతే గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ గోధుమ పిండిని ఇప్పుడు ఒక జల్లెడలో వేసి నేను జల్లించుకుంటున్నాను. ఎందు గురించి అంటే పిండి ఇంకా కాస్త మెత్తగా వస్తుందని. ఇది కంప్లీట్గా నేను హెల్తీగా చేయాలనుకుంటున్నాను కాబట్టి కేవలం గోధుమ పిండి మాత్రమే వాడుతున్నాను. ఈ ప్లేస్లో మీరు మైదా పిండి అయినా వాడుకోవచ్చు. నేను ఈ వంటకం నా చిన్నప్పుడే నేను నేర్చుకున్నానండి. ఎందుకంటే మా అమ్మగారికి షాప్ అనేది ఉండేది. సో ఇప్పుడు ఏంటంటే సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకుని పిండిలో బాగా కలుపుకునేలాగా కలుపు కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే పాలమేగడ కూడా వేసుకుంటున్నాను. వేసుకుని పాలమేగడ కూడా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి కాబట్టి దీంట్లో ఒక అరకప్పు పాలు అనేది కలుపుతూ పాలు వేసి కలుపుతున్నానండి. ఈ పాలు నేను కాచి చల్లార్చినటువంటి పాలు, గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, కొంచెం వేడిగా ఉన్నా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు. అయితే ఈ పాలమేగడ అలాగే పాలు వేస్తే మంచి టేస్ట్ అనేది, కమ్మదనం అనేది వస్తుంది. అందుకే నేనైతే పాలమేగడ వేసాను, అలాగే పాలు కూడా వేసానండి. ఇదైతే నేను నా చిన్నప్పుడు పూర్తిగా నా ఓన్ ఎక్స్పె ఎక్స్పెరిమెంటేనండి. ఇదైతే కంప్లీట్గా నా ఓన్ ఎక్స్పెరిమెంటే. మా అమ్మగారికి చిన్నప్పుడు అంటే మాకు మా చిన్నప్పుడు మాకు షాప్ ఉండేది. మా అమ్మగారు టైలరింగ్ చేసేవారు. సో ఆ టైంలో సంక్రాంతి ఫెస్టివల్ ఆ టైంలో మా మమ్మీ మాకు చేయటానికి ఏదైనా ఇలాంటి స్పెషల్స్ చేయడానికి మా అమ్మగారికి టైం ఉండేది కాదు. టైలరింగ్ షాప్ అంటే సంక్రాంతి టైంలో అస్సలు ఖాళీ ఉండేది కాదు, ఎవరికి ఖాళీ ఉండదు. అలాగే మా మమ్మీకి కూడా ఖాళీ ఉండేది కాదు సంక్రాంతి టైంలోని. సో అప్పుడు నేనేంటంటే ఇలాంటి వెరైటీగా ఏమైనా చేసి మా అమ్మగా చేసి ఇంట్లో నేను రెడీగా చేసి ఉంచేదాన్ని. అప్పుడు మా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు, చాలా టేస్టీగా ఉందని కూడా అనేవారండి అప్పుడు నేను చేసినప్పుడు. మ్యారేజ్ అయ్యాకైతే నేను ఎప్పుడూ చేయలేదు. సో ఇప్పుడు ఏంటంటే ఆయిల్ వేసి ఒక టెన్ మినిట్స్ దానికి రెస్ట్ ఇవ్వాలి. ఆయిల్లో నానబెడుతున్నానండి పిండిని. ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. పిల్లలు మా పిల్లలు నెయ్యి ఇష్టపడడం లేదు కాబట్టి నేను ఆయిల్లో వేసి నానబెడుతున్నాను. ఒక టెన్ మినిట్స్ దానికి కంప్లీట్గా రెస్ట్ ఇవ్వాలి. సో నా చిన్నప్పుడు ఈ స్వీట్ అనేది నేను చేసే నేను చేసి కరెక్ట్గా భోగి పండగ ముందు రోజు చేసుకునేదాన్ని అండి, చేసేదాన్ని. ఆ భోగి పండగ ముందు చేసి భోగి పండగ రోజు తినేవాళ్ళం. మా పేరెంట్స్, నేను, మా అక్క, మా మా పేరెంట్స్ అందరం కూడా తినేవాళ్ళం ఈ స్వీట్ ఐటమ్ని. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి. సో పది నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి దాన్ని చెక్ చేస్తున్నానండి. ఒకసారి మొత్తం ఆయిల్ అంతా కలిపి కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈ పిండిని ఒక చిన్న బాల్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది చపాతీలాగా మనం ఒత్తుకోవాలి చపాతీ పీట మీద. ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకే ముందుగా నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా నన్ను సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. Please support me. So ఈ విధంగా మనం చపాతీలాగా ఒత్తుకుని దానికి సమోసా సమోసా షేప్ వచ్చేలాగా మనం ప్రిపేర్ చేయాలి. సో ఇప్పుడు ఈ అంచుల్ని గోధుమ పిండిలో వాటర్ కలిపి దానికి అప్లై చేస్తున్నానండి. ఈ అంచులకి అలా అప్లై చేస్తే ఏంటంటే స్టిక్ చేస్తే అది స్టిక్ అవుతుంది, అంటే సమోసా అనేది విడిపోకుండా ఉండడం కోసం నేనైతే ఆ విధంగా అప్లై చేస్తున్నాను. ఆ విధంగా స్టిక్ చేస్తున్నానండి. కేవలం ఓన్లీ గోధుమ పిండిలో వాటర్ కలిపి అక్కడ అప్లై చేస్తున్నాను సమోసాకి. ఈ రోల్ చేసి ఈ రోల్ చేసింది కేవలం ఇది ఒక్కటేనండి. రిమైనింగ్ అన్నీ కూడా నార్మల్గానే చేసేసాను. ఇది ఒకసారి ట్రై చేశాను, రోల్ చేస్తే ఎలా వస్తుందని చెప్పి ట్రై చేశానండి. ఫైనల్లీ అయితే సమోసా షేప్ అయితే మనకు వచ్చింది. ఈ అంచుల్ని ప్రజెంట్ అయితే స్టిక్ చేస్తున్నానండి. సో ఫైనల్గా అయితే వచ్చింది. సో ఈ విధంగానే రిమైనింగ్ అన్నీ కూడా మనం చేయొచ్చు. ఇది నార్మల్గానే చేశానండి, రోల్ చేసి అయితే చేయలేదు. నార్మల్గా చపాతీలాగా చేసి సమోసా షేప్ లాగా చుట్టుకున్నానండి. ఇప్పుడు అంచుల్ని కూడా నేను ఇప్పుడు స్టిక్ చేస్తున్నాను గోధుమ పిండితోటి. ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఈ విధంగా నేను అన్నీ రెడీ చేశానండి.
సో ఫైనల్లీ అయితే సమోసాలన్నీ కూడా రెడీ చేసి పక్కనైతే ఉంచానండి. ఇప్పుడు ఏంటంటే వీటిని మనం డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రైకి సరిపడా బౌల్ని అయితే ప్రజెంట్ స్టవ్ మీద ఆన్ చే స్టవ్ మీద పెట్టానండి. ఇప్పుడు ఇందులో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. అలాగే ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. అందులో ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకున్నాను. ఎందు గురించి అంటే బెల్లం షుగర్ కలిపితే టేస్ట్ అనేది బాగుంటుంది స్వీట్ ఐటెంలో అని. ఇప్పుడు ఈ కప్పు బెల్లానికి కప్పున్నర వాటర్ తీసుకుని బెల్లం కరిగించుకుంటున్నాను. కప్పు బెల్లానికి కప్పున్నర వాటర్ తీసుకుంటున్నాను. ఇంకో కప్పు హాఫ్ కప్పు వేసే క్లిప్ అయితే మిస్ అయింది. ఇప్పుడు ఏంటంటే స్వీట్ ఐటెంలో యాలక్కాయలు అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది కదా, సో యాలక్కాయలు నేను దంచుకుంటున్నానండి. ఈ లోపల మనకి ఆయిల్ బా ఆయిల్ మరుగుతుంది, అలాగే పాకం కూడా రెడీ అవుతుంది. సో ఆయిల్ మరిగిన తర్వాత సమోసాలని అందులో వేస్తున్నాను, డీ డీప్ ఫ్రై చేస్తున్నాను. మనకి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి ఆయిల్లోని. సో మనకి ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అలాగే రిమైనింగ్ కూడా అందులో వేసుకోవాలి. రిమైనింగ్ ఉన్న సమోసాలు కూడా అందులో వేసుకుని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకే ముందుగా నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఖచ్చితంగా అందరూ లైక్ చేయాలని కోరుకుంటున్నానండి. ప్లీజ్ అందరూ లైక్ చేయండి. సో ఇప్పుడు ఏంటంటే మనకి పాకం అయితే రెడీ అవుతుంది. సో అందులో నేను యాలక్కాయలు అనేది వేసానండి. దంచుకుని పక్కన పెట్టినటువంటి యాలక్కాయల పొడి కూడా అందులో వేసుకున్నాను. అవి వేయగానే మంచి స్మెల్ అయితే వచ్చిందండి. అసలు బెల్లం పాకం టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. బెల్లం కరిగితే వచ్చే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. సో ప్రా చెక్ చేస్తున్నాను, బట్ పాకం తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. మరీ తీగ పాకం రావక్కర్లేదు. సో మనకి ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయండి. ఇవి కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు వీటిని మనకి పాకం వచ్చింది కదా, అంటే పాకం బెల్లం కరిగింది కదా, బెల్లం కరిగిన దాంట్లోకి వేసుకో వేసుకోవాలి. సో ఒక్కోటి వేసుకున్న తర్వాత ఇవి మార్నింగ్ చేసి ఈవినింగ్ తింటే మంచి స్మూత్గా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు మనకి కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే వన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ స్వీట్ సమోసా టేస్ట్ చాలా బాగుంటుంది, అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మేబీ ఇవి స్వీట్ సమోసా ఎక్కడ దొరకవని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే నేను ఎప్పుడు బయట తినలేదు, ఇంట్లోనే తయా ఇంట్లోనే తయారు చేసుకుని తింటాను. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. వన్ అవర్ నానబెట్టుకుంటే క్రిస్పీగా ఉంటాయి, లేదు మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ తింటే టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే స్వీట్ సమోసా అయితే రెడీ అయింది అండి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తే సరిపోతుంది. సో ఫైనల్గా అయితే ఈ విధంగా వచ్చాయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. నేను పైన కొంచెం డెకరేషన్ చేశానండి, బాదం పొడి అది వేసుకొని. సో మీరు కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching my video.